sankranthi దాదాపుగా 3-4 రోజుల పండుగ. మన ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశం మొత్తం జరుపుకునే పండుగ. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో దీన్ని పిలుస్తారు. ఈ పండుగలో మొదటి రోజు భోగి పండుగ, రెండవ రోజు sankranthi, మూడో రోజు కనుమ పండుగ. sankranthi పండుగ గురించి మాట్లాడినట్టయితే అసలు sankranthi అంటే ఏంటి? సో పేరులోనే ఉంది సంక్రాంతి, చక్కనైన క్రాంతి. sankranthi పండుగకి ఈ పేరు ఎలా వచ్చింది అంటే, sankranthi నుంచి ఎండ అనేది పెరుగుతూ పోతుంటుంది, చలి అనేది తగ్గుతూ పోతుంటుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే భూమి సూర్యుని మధ్యన దూరం అనేది పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు sankranthi తర్వాత తగ్గుతూ పోతుంది. ఎందుకు అంటే sankranthi వరకు సూర్యుడు ఉత్తరం నుంచి దక్షిణం వైపు ప్రయాణిస్తాడు భూమికి దూరంగా. sankranthi నుంచి దక్షిణం నుంచి ఉత్తరం వైపు ప్రయాణిస్తాడు భూమికి దగ్గరగా. నెలకు ఒక రాశి చొప్పున సూర్యుడు ఏడాది మొత్తం 12 రాశుల్లో సంచరిస్తూ ఉంటాడు. ఇలా రాశి మారిన ప్రతిసారి సంక్రమణం అంటాం. ఇక్కడ సంక్రాంతికి వచ్చేటప్పటికి ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి సూర్యుడు మారుతాడు. ఆ రోజునే మనం sankranthi పండుగను జరుపుకుంటాం. అండ్ మకర రాశిలోకి మారుతున్నాడు కాబట్టి మనము ఈ sankranthi పండుగను మకర సంక్రాంతి అని కూడా అంటాం. ఇంకా మనం మాట్లాడుకునే నార్మల్ లాంగ్వేజ్లో కాకుండా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చెప్పాలంటే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. అంటే ఉత్తరం వైపు సూర్యుడు సంచరించే కాలం. దానికంటే ముందున్నది దక్షిణాయన పుణ్యకాలం. ఈ రెండూ కలిపి దేవతలకు ఒక రోజంట. అంటే మనకు సంవత్సరం 6 నెలలు 6 నెలలు, వారికి ఒకటి రాత్రి ఒకటి పగలు. sankranthi వరకు రాత్రి, sankranthi నుండి పగలు. అయితే sankranthi పండుగ మనకి 3 రోజుల పండుగ, కొన్ని చోట్ల 4 రోజుల పండుగ. ఇందులో రెండవ రోజైన మకర సంక్రాంతి రోజు rangavallulu, gobbemmalu, పిండి వంటలతో పాటు ఆకాశంలో ఎగిరే గాలిపటాలతో పండుగ అనేది చాలా కలకలలాడుతూ ఉంటుంది. ఈ పండుగ ఉద్దేశం ఏంటంటే ప్రకృతిలోని ప్రతి జీవి మరో జీవితో సంతోషం పంచుకునే వేడుక అని చెప్పవచ్చు. ఇలా ఇంకొన్ని పండుగలు కూడా ఉన్నాయి. ఈ sankranthi రోజు పిండితో వేసే ముగ్గులతో నేలపై ఉన్న చీమలు, ఇతర జీవులకు ఆహారం లభిస్తుంది. గొబ్బెమ్మల దగ్గర వేసే నవధాన్యాల వల్ల పక్షులకు ఆహారం లభిస్తుంది. అదేవిధంగా sankranthi వరకు పంట అనేది ఇంటికి చేరుతుంది. సంక్రాంతికి హరిదాసులు హరికీర్తనలు పాడుకుంటూ ధాన్యం అడుకుంటారు. అంటే వాళ్ళకి కూడా భుక్తి దొరుకుతుంది. ఇంకా మన ఇంటి ముందు వేసే రంగురంగుల రంగవల్లికలు మన మనసుకు ఎంతో ప్రశాంతతను చేకూర్చుతాయి. ఇలా sankranthi వచ్చిందంటే ఇంటి వాకిట్లో రంగురంగుల ముగ్గులు, అందులో gobbemmalu, ఆకాశంలో ఎగిరి గాలిపటాలు, హరిదాసులు, బుడుబుక్కల వారు, గంగిరెద్దుల వాళ్ళు ఇలా వీధుల్లో సందడి చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ గాలిపటాలు ఎగిరేయడం అనేది విదేశాల నుంచి వచ్చిన సంస్కృతి అయినప్పటికీ దానివల్ల మనకు ఒక మానసిక ఉల్లాసం అనేది కలుగుతుంది కాబట్టి మనం కూడా ఆచరిస్తున్నాం. ఇంకా గుజరాత్లో అయితే దీన్ని ప్రత్యేకంగా చేస్తారు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, చాలా పండుగలు దేశం మొత్తం జరుపుకుంటే కొన్ని పండుగలు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే జరుపుకుంటారు. sankranthi కూడా దేశవ్యాప్తంగా జరుపుకునే పండుగ. దీన్ని తమిళనాడులో పొంగల్ పేరుతో ఎంతో వైభవంగా జరుపుకుంటారు. గుజరాత్లో దీన్ని ఉత్తరాయణ అంటారు. అస్సాంలో బీహు, కాశ్మీర్లో శిశిర్ సంక్రాంతి, ఉత్తరాఖండ్లో గుగుతి లేదా పక్షులను ఆహ్వానించే పండుగ అని చెప్తారు. హిమాచల్ ప్రదేశ్లో మాగసాజీ అంటారు. గోవాలో కూడా గాలిపటాలు ఎగరేసి నువ్వుల వంటకాలు ప్రత్యేకంగా చేసుకుంటారు. ఇంకా నువ్వులు బెల్లంతో చేసిన రంగురంగుల లడ్డులు ఇచ్చిపుచ్చుకునే సాంప్రదాయం మహారాష్ట్రలో ఉంది. మన పక్కనున్న కర్ణాటకలో సుగ్గి హబ్బా అని, కేరళలో సంక్రాంతి అని, బీహార్లో మిథిలా అని పిలుస్తారు. అంతేకాకుండా sankranthi Singapore, Thailand, Malaysia, Bangladesh, శ్రీలంకలో కూడా జరుపుకుంటారు. మన పక్కన ఉన్న పాకిస్తాన్, నేపాల్లో కూడా హిందువులు ఈ పర్వదినాన్ని ప్రత్యేకంగా జరుపుకుంటారు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో మకర సంక్రాంతి రోజు కుంభమేళాన్ని ప్రారంభిస్తారు. ఇక్కడ లక్షలాది మంది గంగా నదిలో స్నానం చేస్తారు. ఈ విధంగా sankranthi అనేది దేశం మొత్తం జరుపుకునే పండుగ. మన తెలుగు రాష్ట్రాలకు వచ్చేటప్పటికి తెలంగాణలో కూడా బాగానే చేస్తారు. కానీ తెలంగాణ కంటే కూడా ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో చేస్తారు. అక్కడ వీటన్నిటితో పాటు కోళ్ళ పందాలు అనేది చాలా జోరుగా సాగుతాయి.